iphone ధరలకు రెక్కలు రానున్నాయా? Trump టారిఫ్ల దెబ్బకు అంతా అల్లకల్లోలమవుతుంది. దేని రేట్లు పెరుగుతాయో, ఎంత పెరుగుతాయో ఎవరు ఊహించని పరిస్థితి ఏర్పడింది. apple i phone ధరలు భారీగా పెరుగుతాయని భావిస్తున్నారు. Trump వాణిజ్య యుద్ధం దెబ్బకు యాపిల్ సంస్థ విలవిలలాడుతుందని చెప్తున్నారు. ఒక్కో మోడల్ ధర 30 నుంచి 40% పెరుగుతాయని చెప్తున్నారు. ఐఫోన్లు చైనాలో తయారవుతాయి. Trump చైనాపై 34% టారిఫ్ విధించాడు. ఈ భారం అక్కడ తయారయ్యే యాపిల్ ఫోన్లపై పడుతుంది. మరి దీన్ని యాపిల్ కంపెనీ భరిస్తుందా లేక వినియోగదారులపై వేస్తుందా అనేది ఇంకా స్పష్టం కాలేదు. కస్టమర్లపై ఈ భారాన్ని వేస్తే మాత్రం యాపిల్ ఫోన్ల రేట్లు ఆకాశాలంటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మార్కెట్లో ఉన్న iphone మోడల్స్లో చాలా మందికి అందుబాటులో ఉన్న మోడల్ iphone 16. దీని ధర $766, అంటే మన కరెన్సీలో 68,000 రూపాయలు. ఒకవేళ యాపిల్ సంస్థ పన్నుల భారాన్ని కస్టమర్లపై వేస్తే దీని ధర $1,143కు, అంటే 97,000 రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. అదే సమయంలో iPhone 16 Pro Max 1 TB model $2,300కు, అంటే 2 లక్షల రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. గతంలో యాపిల్ కంపెనీల పన్నుల భారం తగ్గించుకునేలా ప్రత్యేక మినహాయింపులు పొందింది. కానీ ఇప్పుడు అలాంటి ఛాన్స్ కనిపించడం లేదు. ఈ లెక్కన చూస్తే ఐఫోన్ల రేట్ ఆకాశాన్ని అంటడం ఖాయంగా కనిపిస్తుంది. అమెరికాలో తయారీ రంగం పెరగాలనేది Trump ఆలోచన. అమెరికన్ కంపెనీలు అమెరికాలోనే తయారు చేయాలని, అక్కడ ఉపాధి పెరగాలని, అక్కడ ఉత్పత్తులయ్యే వాటిని ప్రపంచ దేశాలు తక్కువ పన్నులతో కొనుక్కోవాలని ఇది Trump ఆలోచన. అంటే ఈ లెక్కన చూస్తే యాపిల్ సంస్థ చైనాను వదిలేసి అమెరికాలో ఫోన్లను తయారు చేసుకోవాలి. కానీ అది అంత తేలిగ్గా సాధ్యమయ్యే పని కాదు. మరోవైపు ఇప్పటికే ఐఫోన్ల అమ్మకాలు మార్కెట్లో తగ్గిపోయాయి, అంచనాలను రీచ్ కావడం లేదు. ఇప్పుడు పన్నుల కారణంగా రేట్లు కూడా పెరిగితే అది iphone అమ్మకాలపై ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. ఇది యాపిల్ ప్రత్యర్థి శాంసంగ్కి లాభంగా మారే అవకాశం కనిపిస్తుంది.